ఏంటి, మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ ఎగ్జిబిషన్ మన కాకినాడలోనా? ఎగ్జిబిషన్ అంటే చాలా బ్లౌజ్ కలెక్షన్ ఉంటుంది కదా. హలో ఎవ్రీవన్, ఎక్స్క్లూజివ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ అతి తక్కువ ధరలకే అందించే రాజమండ్రి విజయాస్ కలెక్షన్స్ వారి ఎగ్జిబిషన్ మన కాకినాడకు వచ్చేస్తుందండి. ఈ ఎగ్జిబిషన్ లో 250 నుండి 6500 వరకు మగ్గం వర్క్ బ్లౌజెస్ దొరికేస్తాయి. మార్కెట్ లో 450 నుండి 650 వరకు సేల్ చేసే మగ్గం వర్క్ బ్లౌజ్ ఇక్కడ ఓన్లీ 250కే వచ్చేస్తుంది. 3000 వర్త్ మగ్గం వర్క్ బ్లౌజ్ 1250కే ఇచ్చేస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ లో ఆఫర్స్ చూస్తే వావ్ అనాల్సిందే. 1000 కే నాలుగు మగ్గం వర్క్ బ్లౌజెస్, 4000 వర్త్ గల మగ్గం వర్క్ బ్లౌజ్ 1350 టు 1500 లోపే దొరికేస్తాయి. 5000 షాపింగ్ చేస్తే 1500 వర్త్ గల జర్మన్ సిల్వర్ బౌల్ ఫ్రీగా ఇస్తున్నారు. ₹1000 షాపింగ్ చేస్తే లక్కీ డ్రా కూపన్ ఇస్తారు. విన్నర్ కి 10,000 స్టాక్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారండి. ఇక్కడ ఎక్స్క్లూజివ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ తో పాటు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ లో ready to wear blouses and computer work blouses కూడా ఉన్నాయి. మన హోల్ ఆంధ్రాలోనే అతిపెద్ద మగ్గం వర్క్ బ్లౌజెస్ షాప్ అంటే రాజమండ్రి వారి విజిఎస్ కలెక్షన్స్. ఈ ఎగ్జిబిషన్ వచ్చి జనవరి 6th, 7th, 8th dates లో మన కాకినాడ CNC theatre back side Reliance mart పక్కనే డి కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి కాంటాక్ట్ చేయొచ్చు. సో లేడీస్ కి ఇది చాలా యూస్ఫుల్ వీడియో కాబట్టి అందరికీ షేర్ చేసేయండి.